అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ నెలలో చాలా ముఖ్యమైనటువంటి పండుగలు ఉన్నాయి. డిసెంబర్ నెలలో ఏ ఏ పండుగలు ఉన్నాయి అంటే మహాత్ములందరూ కూడా డిసెంబర్ నెలలోనే పుట్టారు, దత్తాత్రేయ స్వామితో సహా. అందుకని ఈ డిసెంబర్ నెల మార్గశీర్ష మాసంతో, అంటే డిసెంబర్ నెల అంటే నా ఉద్దేశం మార్గశీర్ష మాసంలో పుట్టారు అని చాలా విశేషమైనటువంటి వైశిష్ట్యం ఉంది. భగవద్గీతలోనే శ్రీకృష్ణ పరమాత్మ మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః, అసలు మాసాలలోకెల్లా మార్గశీర్ష మాసాన్ని నేనే అంటారు. ఎందుకంటే ఈ మార్గశీర్ష మాసం అన్నది ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలానికి సంధికాలం, అంటే బ్రాహ్మీ ముహూర్తంలాగా పవర్ఫుల్ మాసం అన్నమాట. అయితే ఇలాంటి మార్గశీర్ష మాసంలో డిసెంబర్ నెలలో 1వ తారీఖున గీతా జయంతి. 1వ తారీఖున ఏమొచ్చింది? గీతా జయంతి. అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి. అంటే గీతా జయంతి అంటే భగవద్గీత యొక్క పుట్టినరోజు. భగవద్గీత ఏ పుస్తకానికి లేదు అటువంటి పుట్టినరోజులు, అక్క కేవలం భగవద్గీతకే ఉంది. కాబట్టి ఆ రోజు ఏకాదశి, ఏకాదశి సోమవారం. చూడండి, సోమవారం ఏమో పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైనది, ఏకాదశి విష్ణువుకి ప్రీతిపాత్రమైనది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, పరమశివుడికి విష్ణువుకి భేదం లేదు. కార్తీక పురాణంలో చూస్తాం, శివకేశవులకు ఎవరైతే భేదం చూస్తారో వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించదు అని చెప్పి ఉంటుంది. సరే, అయితే అటువంటి రోజున ఏకాదశికి ఉపవాసం చేసుకోవడం, భగవద్గీత శ్లోకాలు కనీసం ఆ రోజు నుంచైనా సరే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, భగవద్గీతని వినడం. అదేదో చూడండి, భగవద్గీత అన్నది ఎవరైనా దేహం చాలించినప్పుడు పెట్టేది కాదు. మనం నిరంతరము నిత్య జీవితంలో భగవద్గీతని మన ఊపిరిగా చేసుకుని చదువుకోవాల్సినటువంటి మహా అద్భుతమైనటువంటి గ్రంథం. తర్వాత మూడో తారీఖు హనుమద్ వ్రతం ఉంది. హనుమంతుని యొక్క వ్రతం, హనుమత్ జయంతి కాదు, హనుమద్ వ్రతం. హనుమద్ ఆలయాలకు వెళ్ళి హనుమంతునికి తమలపాకులు, వడమాల సమర్పించడం, హనుమాన్ చాలీసా చదవడం, సుందరకాండ పారాయణ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. హనుమంతుడికి సింధూరం అంటే ఇష్టం, సింధూరము, తమలపాకులు, వడమాల ఇవంటే ఇష్టం. మన ఇంట్లో హనుమంతునికి పూజ చేసుకోవడం చేసుకోవచ్చు, లేకపోతే ఆలయానికి వెళ్తే అక్కడ మన గోత్రనామాలు కూడా చదివి హనుమంతుల వారికి పూజ చేస్తారు. షోడశోపచారాలు మనకు వీలైతే అభిషేకం కూడా చేయించుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి రోజు హనుమద్ వ్రతం. ఆ రోజు ఉపవాసం ఉండే సాయంకాలం దాకా, సాయంకాలం ఏ పలహారమో తీసుకుంటే చాలా మంచిది. సాయంకాలం కూడా భోజనం చేయకుండా, అంటే మనం ఏదైనా ఒక ధర్మబద్ధమైనటువంటి కోరిక కోరుకని కనుక చేసినట్లయితే హనుమంతుడు తీర్చలేని కష్టం అంటూ ఏమీ లేదు. మనం నోరు తెరిచి హనుమాన్ పిలిస్తే చాలు. హనుమాన్ పిలవడం కంటే కూడా రామనామ జపం చేస్తూ హనుమాన్ చాలీసా కనుక చదివినట్లయితే వెంటనే ఫలితం వస్తుంది అని చెప్పి సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారే చెప్తారు. అలాగే ఆ తర్వాత 4వ తారీఖు మార్గశీర్ష పౌర్ణమి. ఈ మార్గశీర్ష పౌర్ణమి నాడే దత్త జయంతి. దత్తాత్రేయ స్వామివారిని ఆది గురువు అంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాత్మకంగా పుట్టినటువంటి ఈయన మార్గశీర్ష పౌర్ణమి నాడు జన్మించారు. అందుకనే దత్త జయంతి అంటారు. ఈ దత్తాత్రేయుడు ఆది గురువు కాబట్టి మనం ఇంట్లో దత్తాత్రేయ స్వామివారి పూజ మనకి గురుముఖత చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఆలయానికి వెళ్ళిపోయి దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి అభిషేకంలోను అర్చనలోను పాలు పంచుకుని చక్కగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. అంటే దత్తాత్రేయుల వారిని ఎవరైతే భక్తితో స్మరిస్తారో వాళ్ళ యొక్క సమస్త పాపాలు నశిస్తాయి. ఎందుకంటే ఎవరికైనా సరే గురు కటాక్షం ఉండి తీరాలి. మనకి ఇహలోకంలో ఉన్నటువంటి కోరికలు తీరాలి అంటే ఖచ్చితంగా గురువుని పట్టుకోవాలి. ఆ గురువుని పట్టుకుంటే మన సమస్త పాపాలు కూడా గురు కటాక్షం వల్ల నశించిపోతాయి అన్నమాట. దత్త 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 అని స్మరించినంత మాత్రం చేతనే దత్తాత్రేయుల వారు ఏదో ఒక రూపంలో మనకి సహాయం చేస్తారు అన్నది చరిత్ర ఎరిగినటువంటి సత్యం. కాబట్టి ఈ 4వ తారీఖున ఖచ్చితంగా దత్తాత్రేయుల వారిని పూజించాలి. అలాగే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఒక్కసారి చెయ్యెత్తి కనుక ఆయన్ని ప్రార్థించినట్లయితే ఆయన మనల్ని కటాక్షించకుండా ఉండరు. అలాగే ఈ దత్తాత్రేయుల వారి యొక్క ఈ జయంతి నాడు జప ధ్యానాలకి ఎంతో ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజు ఉపవాసం కూడా చేస్తే మంచిది. దత్త పారాయణ, దత్త చరిత్ర, లేకపోతే శ్రీ దత్తాత్రేయుల వారి యొక్క ప్రదక్షిణ, దత్త ప్రదక్షిణ అంటారు. ఇవన్నీ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కోసం ఒక శ్లోకం ఉంది దత్తాత్రేయ స్వామి వారిది. ఆ శ్లోకాన్ని కనుక పఠించినట్లయితే మనకు ఉన్నటువంటి శారీరక అనారోగ్యాలన్నీ కూడా పోతాయి. అదేంటంటే జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగ హరం దేవం దత్తాత్రేయ మహం భజే అంటూ నమస్కారం చేసుకుంటే అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే 7వ తారీఖు ఆదివారం. ఈ మార్గశీర్ష ఆదివారానికి 7వ తారీఖుకి ఎందుకు ప్రాముఖ్యత అంటే ఆ రోజు ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం సాక్షాత్తు పరమేశ్వరుల వారి యొక్క జన్మ నక్షత్రం. మార్గశీర్ష ఆర్ద్రోత్సవం అంటారు. అంటే మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చినటువంటి రోజు మహాశివరాత్రి లాంటి అంతటి పర్వదినంతో సమానమైనది, అంతకంటే ఎక్కువైనా కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ ఆరుద్ర నక్షత్రం మార్గశీర్ష మాసంలో వచ్చినటువంటి ఈ రోజున శివాలయానికి అభిషేకానికి వెళ్ళినా, లేకపోతే ఇంట్లోనే శివలింగం ఉంటే ఇంట్లో మీ చేత్తో పాలతోనో నీళ్లతోనో, ఎక్కువగా గంగాజలంతోనూ నీటితోనూ చేస్తే పరమేశ్వరుడు చాలా సంతృప్తి చెందుతారు. ఎందుకంటే పరమేశ్వరుడికి అభిషేకం చేసే అభిషేక ద్రవ్యం ఏదైనా సరే చాలా చల్లగా ఉండాలి, అలా ఉంటేనే ఇష్టం. ఆయన మరి హిమవత్ పర్వతం మీద ఉంటారు కదా, అంత ఐస్ లాగా చల్లగా ఉండాలి. అందుకని నీటితో అభిషేకం చేస్తే చాలా సంతోషపడతారు. మన చేత్తో మన ఇంట్లో ఉన్నటువంటి పరమేశ్వర లింగానికి అభిషేకం చేసుకుని, అది మహన్యాసపూర్వకమో లేకపోతే రుద్రాభిషేకమో మీ ఇష్టం, ఏది రాకపోతే మహామృత్యుంజయ శ్లోకం విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. పంచాక్షరి మహామంత్రంతో కూడా మనం చేసుకోవచ్చు, నమక చమకాలతో చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఆయనకి చెంబు నీళ్ళతో కనుక అభిషేకం చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. మరి ఆర్ద్ర నక్షత్రం కొన్ని పంచాంగాల్లో 7 గంటల దాకా ఉంది, కొన్ని పంచాంగాల్లో 10 గంటల దాకా ఉంది. అందుకని మనం మధ్య మార్గంగా సూర్యోదయానికి మనం అభిషేకం అయిపోయేలాగా చూసుకుంటే, కేవలం అభిషేకం ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడు చేసుకుని మిగతా పూజా కార్యక్రమాలు, స్తోత్రాలు, అలంకారాలు అవన్నీ కూడా ఆ 7 గంటలు దాటిన తర్వాత చేసుకున్నా పర్వాలేదు. ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే, అంటే ధూపదీప నైవేద్యాదులన్నీ కూడా 7 గంటల తర్వాత ఇచ్చినా పర్వాలేదు, ముందు అభిషేకం అంటూ ఆ లింగం మీద పడిపోవాలన్నమాట, శివలింగం మీద. అలా ప్లాన్ చేసుకోండి. ఆర్ద్రోత్సవం చాలా విశేషమైనటువంటి ఫలితం, ధర్మబద్ధమైనటువంటి కోరిక నెరవేరే రోజు. మీ మనసులో కోరిక చెప్పుకుంటూ పరమేశ్వరుల వారికి అభిషేకం చేసుకుంటే ఒకే ఒక కోరిక, ఓ 4-5 కోరికలు కాదు, ఒకే ఒక్క కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరిక ఈ ఆర్ద్రోత్సవం నాడు ఖచ్చితంగా నెరవేరుతుంది. అది పరమేశ్వరుల వారు మనకిచ్చినటువంటి వరం. 5వ తారీఖున సంకష్టహర చతుర్థి. ప్రదోష వేళ సంకష్టహర చతుర్థి ఉండాలి అని అనుకున్నాం కదా. ఆ రోజు రాత్రి 9 గంటల దాకా ఉంది కాబట్టి సోమవారం నాడు ప్రదోషం ఏర్పడుతోంది, సంకష్టహర చతుర్థి. ఆ రోజు వినాయకుల వారికి ఎర్రటి పూలతో మాత్రమే మనం పూజ చేస్తాం. 12వ తారీఖున శుక్రవారం అయింది అనఘాష్టమి, అమ్మవారి యొక్క అష్టమి అనఘాష్టమి, అనఘాదేవి. అనఘాదేవి ఏంటంటే దత్తాత్రేయుల వారి యొక్క భార్య కాబట్టి అనఘాదేవి శుక్రవారం పూట కలిసి వచ్చింది అమ్మవారు. అమ్మవారు శుక్రవారానికి ఎంతో విశేషమైనటువంటి ఫలితం కదా మనకి. అమ్మవారి యొక్క ఇష్టమైనటువంటి రోజునే అనఘాష్టమి రావడం, ఆ రోజున అనఘా చరిత్ర చదివిన, దత్తాత్రేయ స్వామివారిని కొలిచిన, వాళ్ళిద్దరూ ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకున్న, అర్చనలోను అభిషేకంలోను పాల్గొన్న చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుందో తారీఖు. 16వ తారీఖున మనందరము ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ధను సంక్రమణం ఏర్పడుతుంది. ధను సంక్రమణం అంటే సూర్యుడు ధనురాశిలోనికి వచ్చేటటువంటి చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకు వస్తున్నారు, ధను సంక్రమణ జరుగుతుంది. ఆ రోజు నుంచి ధనుర్మాసం, గోదాదేవి తిరుప్పావై ఆరాధన, గోదాదేవి రంగనాథుల యొక్క ఆరాధన, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథలు చెప్పుకుంటూ, ఆండాళ్ తల్లి యొక్క చరిత్ర చెప్పుకుంటూ ఆ నెల్లాళ్ళు కూడా మనం ఈ ధనుర్మాస మహోత్సవాలలో పాలు పంచుకుంటాం అనమాట. అలా 18వ తారీఖు మాస శివరాత్రి ఏర్పడింది. మాస శివరాత్రి నాడు కూడా మహా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకుంటే మనకు ఉన్నటువంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఏలినాటి శని దోషాలు ఇవన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పుకుంటారు. అలాగే అమావాస్య, మార్గశీర్ష అమావాస్య జ్యేష్ఠ నక్షత్రంతో వస్తుంది. కాబట్టి జ్యేష్ఠ నక్షత్రంతో వచ్చినటువంటి ఈ అమావాస్య శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైనది. కాబట్టి శనిదేవునికి కనుక పూజ చేసుకున్న శనిదేవుని యొక్క శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అంటూ శనిదేవుని ప్రార్థించినా కూడా ఆ రోజు విశేషమైనటువంటి ఫలితం. కాబట్టి అమావాస్య చాలా విశేషం. ఏకాదశి 30వ తారీఖు వచ్చింది. అంటే ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసంలో వచ్చేటటువంటి పండుగ ముక్కోటి ఏకాదశి. మనకి ముక్కోటి ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనం ఇవన్నీ కూడా పరమేశ్వరుడు ఆ రోజు తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు అని, అంటే ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు వచ్చేటటువంటి పండుగ ఏదైనా ఉంది అంటే అది ముక్కోటి ఏకాదశి, ఆ తర్వాత సంక్రాంతి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్ని వ్రతాలలో కూడా మనం ఇక్కడ చూడండి, ఇక్కడ రాసి కూడా చూపించాను మీకు. వీటి ముఖ్యమైన దినాలలో సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉపవాసం ఉంటే అలాగే ఈ ఆర్ద్రోత్సవంలో కానీ, సంకష్టహర చతుర్థిలో కానీ, హనుమద్ వ్రతంలో కానీ ఎర్రటి పుష్పాలని ఇవి పూజకి ఎక్కువగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. పండుగ దినాలలో, పర్వదినాలలో మద్యము మాంసాహారానికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, వీలైతే భూశయనం చేయండి మీరు ఆరోగ్యంగా ఉన్నట్లయితే. అలాగే తలస్నానం కూడా ఖచ్చితంగా చేయాలి. అలాగే ఉల్లి వెల్లుల్లి మాత్రం తినకూడదు. ఉల్లి వెల్లుల్లి తినకుండా ఎవరైతే చేస్తారంటే పరమసాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎటువంటి అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. అయితే 16వ తారీఖు నుంచి ధను సంక్రమణం అని చెప్పుకున్నాం కదా, ఈ 16వ తారీఖు నుంచి భోగి పండుగ దాకా ఎవరైతే ధనుర్మాస వ్రతం చేస్తారో వాళ్ళు ఉల్లి వెల్లుల్లి అస్సలు తినకూడదు. మద్య మాంసాలు, ఉల్లి వెల్లుల్లి జోలికి వెళ్ళకూడదు. ప్రతిరోజు తలస్నానం చేయలేకపోయినా వీలున్నంత కాలం కూడా తలస్నానం చేసి మీరు ఆ తిరుప్పావై పాసురాలు చదవడమో లేకపోతే వినడమో చేయండి. మన ఛానల్లో ధనుర్మాస వ్రత పూజా విధానం చాలా తేలికగా తీసుకునే విధానాన్ని నేను 2-3 రోజుల్లో పోస్ట్ చేస్తాను. అది చూసి మీరు తేలికగా పూజ చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన